మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామములో మీ అందరికీ కూడా వందనాలు, శుభాలు. మీరంతా ఆరోగ్యంగాను క్షేమంగాను ఉన్నారని నేను తలస్తున్నాను. మరొక ప్రభు దినం, మరొక సమయం దేవుడు మనకు అనుగ్రహించారు. మన పని పాటల్లో, మన వ్యాపారాల్లో, మన ఉద్యోగాల్లో, మన చదువుల్లో దేవుడు తోడై ఉండి ఈ మరొక మరి సమయాన్ని దేవుడిచ్చి ఆయన సన్నిధిలో గడిపే భాగ్యం దేవుడిచ్చాడు. కొన్నిసార్లు ప్రపంచంలో కొన్ని సర్కమ్స్టాన్సెస్ లేక సరైనటువంటి ప్రస్తుత పరిస్థితులను బట్టి కొన్ని కార్యాలు చేయడానికి, దేవుని పని చేయడానికి ఆటంకాలు రావచ్చు, బెదిరింపులు రావచ్చు. దేవుని పని జరగనివ్వకుండా ఎన్నో పరిస్థితులు మనకి వెలైతాండమాడచ్చు. కానీ అననుకూల పరిస్థితుల్లోనే దేవుడు తన కార్యాలను జరిగిస్తాడు. ప్రతికూల పరిస్థితుల్లోనే దేవుడు తన అద్భుతమైనటువంటి తన మహాశక్తిని ఆయన చేతిని చాపుతాడు. బలమైన తన హస్తాన్ని చాపి తన అద్భుతమైన కార్యాలని దేవుడు జరిగిస్తాడు. సో అలాగున ప్రతికూలమైన పరిస్థితులలో, అననుకూలమైన పరిస్థితుల్లో జరిగిన ఒక అద్భుతమైనటువంటి సంఘటన ఈ ఆదివారం దినాన్ని మనం జ్ఞాపకం చేసుకొని పోతున్నాం. కనుక అపొస్తలుల కార్య గ్రంథమును కనుక మనం ధ్యానించినట్లయితే అపొస్తలుల కార్యములలో మొదటి అధ్యాయంలో దేవుడు ఆరోహణమయ్యేటప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక వాగ్దానం చేశారు. నేను 40 దినాల వారికి కనిపించారు. చనిపోయి తిరిగి లేచిన తర్వాత, మరణించి మూడో దినాన్ని మృత్యుంజయుడై పునరుత్థానుడై లేచినప్పుడు 40 రోజులు కనిపించారు యేసు ప్రభువారు. కనపడి ఆయన ఒక వాగ్దానం చేశారు, నేను వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్మ శక్తిని మీరు పొందుకుంటారు, పరిశుద్ధాత్మ దేవుడు మీలోకి వస్తాడు, ఆయన మిమ్మల్ని ఆవేశించినప్పుడు, ఆయన మీలోకి వచ్చినప్పుడు మీరు శక్తిమంతులవుతారని చెప్పాడు. అప్పుడు మీరు బూదిగాంతాలకు వెళ్ళి సాక్షులుగా ఉంటారు అని దేవుడు చెప్పాడు. ఈవేళ ఆ పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తులు చేసేటువంటి పరిచర్య యొక్క ప్రభావం చాలా అద్భుతకరంగానూ ఆశ్చర్యకరంగానూ ఉంటుందండి. దేవుని ఆత్మచేత నడిపించబడినట్లయితే, దేవుని కార్యాలు ఉన్నతంగా మనం చేసినట్లయితే మరి దేవుడు తన దాసులను ఆయన వాడుకుంటాడు. సో దేవుడు చెప్పిన మాట ప్రకారం 40 రోజుల తర్వాత ఆయన ప్రత్యక్షమయ్యాడు, కనిపించి అందరికీ. 10 రోజులు ఆలయంలో ఉపవాస ప్రార్థన చేశారు వారు మేడగదిలో. మరి అపొస్తలుల కార్యం 2వ అధ్యాయంలో పెంతెకొస్తు పండగ దినమున పరిశుద్ధాత్మ చేత వారు నింపబడ్డారు, పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. ఆ 2వ అధ్యాయంలో ఆత్మ చేత నింపబడినప్పుడు పేతురు గారు ఒక బలమైన ప్రసంగం చేశారండి. తెల్లవారుజామునే పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు ఒక వర్తమానం వారికి వచ్చింది. ఆ ప్రసంగం అయిన తర్వాత ఆ వర్తమానానికి దాదాపుగా ఆ రోజున 3000 మంది బాప్తిసం పొందారు. 3000 మంది బాప్తిసం పొందితే ప్రజలందరూ కూడా ఒక రకమైనటువంటి ఆనందం, సంతోషంతో నింపబడుతున్నారు. ఉదయం 5 గంటలకి ఆ టైంలో ప్రసంగం మొదలైంది. 9 గంటల నుంచి ఆయన 12 గంటల వరకు ప్రసంగం చేశారు. బాప్తిస కార్యక్రమాలు జరిగాయి. మధ్యాహ్నం 3 గంటలకు వాళ్ళ మందిరంలోకి వెళుతున్నారు. దేవాలయంలోకి వెళుతుంటే ప్రార్థనా సమయంలో 3 గంటలకి మందిరానికి వెళుతుంటే అక్కడ ఒక పుట్టిన దగ్గర నుంచి ఒక కుంటివాడు చర్చి దగ్గర కూర్చుని అడుక్కుంటున్నాడు. వాడు పుట్టిన దగ్గర నుంచి కుంటివాడు, 40 ఏళ్ల వయసు ఉంటుంది అతనికి ఇంచుమించుగా. ఆ 40 సంవత్సరాల వయసు కలిగినటువంటి వాడు అడుక్కుంటున్నాడమ్మా, అయ్యా నాకు ఏదన్నా కానుకేయండి, బ్రతకడానికి తిరగడానికి పని చేసుకోలేను అని చర్చ్ గేట్ ముందు ఎంట్రన్స్లో అడుగుతున్నాడు. ఈ పేతురు యోహానులు వారు కూడా చర్చిలోకి వస్తున్నారు. పాస్టర్ అయ్యగారులు ఇద్దరు కూడా వారు తెల్లని వస్త్రాలు ధరించుకుని వస్తుంటే వారు ఆయన వైపు చూచాడు, వీళ్ళ దగ్గర ఏమైనా దొరుకుతుందేమో, ఏమైనా ఒక బలమైన కానుకిస్తారేమో అని చూశారండి. సరే, కానుక వస్తుందని చూసేటప్పటికీ వాళ్ళు అన్నారు, పేతురు యోహానులు, అయ్యా నీకు ఇవ్వడానికి వెండి బంగారాలు మా యొద్ద లేవు, వెండి కానీ బంగారం కానీ డబ్బు కానీ ధనం కానీ మా దగ్గర ఏం లేదు, మా దగ్గర ఏది ఉందో అది నీకు ఇస్తాం, కావాలా అని అడిగితే అలాగేంటి బాబుయ్యా ఏదోటి చేయండి అన్నాడు. వెండి బంగారాలు మా దగ్గర లేవు, ధనధాన్యాలు లేవు, ఏమిస్తారయ్యా అనంటే ఆయన ఒక మాట చెప్పాడు, నజరేయుడైన యేసుక్రీస్తు అధికారం గల నామములో లేచి నడువు అన్నారు. యేసుక్రీస్తు నామములో లేచి నడవమనగానే దిగ్గున లేచి శీలమండలు కదిలిపోయి ఆ పుట్టిన దగ్గర నుంచి లేవలేనటువంటి పోలియో వ్యాధి లాంటి ఆ పక్షవాతం కలిగినటువంటి ఆయన లేచినప్పుడు అప్పటికే అది 40 సంవత్సరాలు వచ్చేసినాయి. ఇదంతా కూడా 3వ అధ్యాయంలో మీరు చూస్తారండి. అందరూ విస్మయం పొందారట. మీరు చూస్తే 3వ అధ్యాయము 7వ వచనంలో లేకపోతే 6వ వచనంలో, మా ఇంటి బంగారం మా యొద్ద లేవు కానీ మాకు కలిగింది ఏదో నీకు ఇచ్చుచున్నాము, నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడుమని చెప్పి వాని కుడి చేపట్టుకుని లేవనెత్తిన వెంటనే వాని పాదములు చీలమండలము బలం పొందిన వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయిచు దేవుని స్తుతించే వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. వారితో కూడా మందిరంలోకి వెళ్ళాడు. అక్కడ దేవుని మహింపరిచారు. సో ఇక్కడ పుట్టిన కాడ నుంచి అద్భుతాలు చూసిన వాళ్ళందరూ కూడా దేవుని వాక్యం విన్నారు. దేవుని వాక్యం విని ఇంచుమించుగా వాక్యం విన్నవారు యేసు పునరుత్థానుడని ఆయన వాక్యం విన్నవారందరూ కూడా ఇంచుమించుగా ఆ రోజున 5,000 మంది బాప్తిసం పొందారండి. 36 గంటల్లో 8,000 అయిపోయారు సంఘం. 5,000 ఒక్క రోజునే 5,000 మంది బాప్తిసం పొందారు. ఒక రోజేమో 3,000, ఇంకొక రోజున ఎంతమంది అండి? 5,000 మంది అద్భుతం చూశాడు. పుట్టిన కాడి నుంచి ఆ కుంటూరు నడవడం చూసి జనాలు అయ్యో దేవుడు గొప్పవాడు, యేసే రక్షకుడు, యేసే దేవుడని నమ్మడం, బాప్తిసం పొందడం జరుగుతుంది. ఇదంతా 4వ అధ్యాయంలో మీరు చూస్తారు. 4వ అధ్యాయము ఈవేళ మనం ధ్యానం చేస్తామండి. మనం ధ్యానం చేసే అధ్యాయం ఏంటంటే 4వ అధ్యాయం, అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయం తెరుద్దాం. మొదటి వచనం నుంచి బైబిల్ స్టడీ లాగే ధ్యానం చేద్దామండి. వారు ప్రజలతో మాట్లాడుచుండగా యాజకులను దేవాలయపు అధిపతియు సద్దూకయ్యులను వారు ప్రజలకు బోధించుటయు యేసును బట్టి మృతుల్లో నుండి పునరుత్థానము కలిగినని ప్రకటించుట చూచి కలవరపడి వారి మీదకు వచ్చి వారిని బలాత్కారంగా పట్టుకుని సాయంకాలం అయిన మరునాటి వరకు వారిని కావల్లో ఉంచిరి. వాక్యం విన్నవారు అనేకులు నమ్మిరి. వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు 5,000 మంది. ప్రియులారా, వాక్యం పురుషులే 5,000, మరి స్త్రీలు మరి ఎంతమంది ఉన్నారు మనకు తెలియదు. అంటే మనం 8,000 అని ఎలా చెప్తాం? ఒక 20,000 అయిపోయారేమో మొదటి వారంలోనే. 1-2 రోజుల్లో సంఘం ఆవిర్భవించింది. కొన్ని వేల మంది బాప్తిసం పొందుతున్నారు.
అక్కడ దేవుని కార్యాలు జరిగేటప్పుడు, పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు జరిగేటప్పుడు ఆటంకాలు కూడా ఉంటాయి, బెదిరింపులు కూడా ఉంటాయి. నేనేం చెప్తున్నానంటే బెదిరింపుల మధ్యన, ఆటంకాల మధ్యన నీవు దేవుని కొరకు ఒక సాక్షిగా నిలబడగలవా? బెదిరింపులు వస్తాయి, సమస్యలున్నాయి, ప్రకటించకూడదని, లేకపోతే సువార్తకు వెళ్ళకూడదని, మందిరానికి వెళ్ళకూడదని, ప్రార్థన చేసుకోకూడదని, దేవునికి వెళుతుంటే ఏదో రీతి అయినటువంటి ఆటంకాలు వచ్చినప్పుడు నిలబడి మనం దేవుని గురించి బోధించగలమా? వీళ్ళని పేతురు గారిని, యోహాను గారిని, ముఖ్యమైన పాస్టర్ గారిని కస్టడీలోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు. ఏం తప్పు చేశారని అరెస్ట్ చేశారంటే ఒక కుంటి వాడిని నడిపించినందుకు అరెస్ట్ చేశారు. ఇదేమన్నా తప్పు అని అంటారా? ఒక మంచి పని చేసేటప్పుడు, నిష్కారణంగా దేవుని పని జరుగుతున్నప్పుడు కొన్ని బెదిరింపులు వస్తాయి. దేవుని పని చేసేటప్పుడు కొన్ని ఆటంకాలు కలుగుతాయి, శ్రమలు కలుగుతాయి. దేవుడు విడిచిపెట్టేశాడా? దేవుడు వదిలేస్తాడా శ్రమల్లో? దేవుడు వాడు కూడా దేవుని ఆత్మచేత నింపబడిన వారు. ఆ రాత్రి సాయంకాలం ఇంచుమించు 5,000 మంది బాప్తిసం పొందారండి. ఆ రాత్రి తీసుకెళ్ళిపోయారు, నైట్ నైట్ తీసుకెళ్ళిపోయారు వీళ్ళిద్దరిని. ఎవరు తీసుకెళ్లారంటే ఎగ్నెస్ట్స్ ఎవరంటే 4వ అధ్యాయం మొదటి వచనంలో ఎవరు ఎగ్నెస్ట్? యాజకులు, దేవాలయపు అధిపతులు, అన్నా కయప్పాలు, కొంతమంది సద్దుకైలు, మరి కొంతమంది ఊళ్ళో వాళ్ళు, వాళ్ళంతా కూడా వాళ్ళని పట్టుకున్నారు. ఎందుకే యేసుప్రభు వారు పునరుత్థానుడయ్యాడని చెప్పే మాట వాళ్ళకి నచ్చలేదండి. యేసుప్రభు వారు మరణించి తిరిగి లేచాడనే మాట వాళ్ళకి నచ్చలేదు. అది నచ్చక ఈ పాస్టర్ గారిని ఇద్దరిని తీసుకెళ్ళి ఆ రాత్రి జైల్లో పెట్టారు, కస్టడీలో పెట్టారు, స్టేషన్లో పెట్టారు. ఉదయాన్ని తీసుకొచ్చారు. సన్హెడ్రిన్ సభ అంటారు, అంటే పార్లమెంట్ లాంటి సభ అన్నమాట. అలాంటి పెద్ద జడ్జిమెంట్ ఇచ్చే సభ అది. ఆ సభలోకి తీసుకొచ్చారు. వీళ్ళని అడుగుతున్నారు. మనం వచనాలకు కొంచెం ధ్యానం చేద్దాం. 5వ వచనం, మరునాడు వారు అధికారులను, పెద్దలను, శాస్త్రులను యెరూషలేములో కూడుకొనిరి. ప్రధాన యాజకుడైన అన్నయు, కయపయు, యోహానును, అలెక్సంద్రును, ప్రధాన యాజకుని బంధువులందరూ వారితో కూడా ఉన్నారు. ఎందుకంటే పవర్ లాస్ అవుతుందండి ఇక్కడ. గొడవ ఏంటంటే చర్చిలో ఉన్నటువంటి పాస్టర్ గారుల యొక్క పరిస్థితి కొంచెం, అంటే ప్రధాన యాజకులుగా ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ చాలా తేడాగా కనిపిస్తూ ఉన్నది. వాళ్ళ యొక్క అధికారం లాస్ అవుతున్నట్లుగా చూస్తున్నాం. సో వాళ్ళందరూ తీసుకొచ్చి పాస్టర్ గారులను తీసుకొచ్చి అక్కడ నిలవబెట్టి వాళ్ళని అడుగుతున్నది ఏంటంటే, కొంతమంది ఈ పాస్టర్ గ్రూపులు, ఇండివిజువల్స్ ఏమండి డిఫరెంట్ వాళ్ళు అందరు నిలబెట్టి 10 మందిలో అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు తెలుసా మీకు? 7వ వచనం చూడండి. 7వ వచనం, వారు పేతురు యోహానుల మధ్య నిలబెట్టి, మీరు ఏ బలము చేత ఏ నామాన్ని బట్టి దీన్ని చేసి తిరని అడిగిన మీరు ఎక్కడది ఈ బలం, ఎక్కడది మీకు? <laughs> ఈ బలం ఎలా వచ్చింది మీకు? కుంటోళ్ళని లేపే అంత శక్తి ఎలా వచ్చింది మీకు? కుంటోళ్ళని ఎలా లేపారు మీరు? ఎలా బాగు చేశారు? ఏ నామం? పేతురు గారు పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు. Filled with holy spirit. పరిశుద్ధాత్మతో ఎప్పుడైతే నింపబడి ఉన్నాడో, అయా పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడడం వేరు, నింపబడడం వేరు. ఆయా సమయాలలో పరిశుద్ధాత్మ దేవుడు ఓన్లీ పెంతెకోస్తు దినాన్నే కాదు, కంటిన్యూస్లీ ఆయన ఆత్మ కార్యాలు జరుగుతూనే ఉన్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు కేవలం 10 రోజుల ప్రార్థనలోనే చేసే దేవుడు కాదు. పరిశుద్ధాత్మ దేవుడు కేవలం ఏదో కొన్ని రోజులకి పరిమితమైన వాడుగా మీరు చెయ్యొద్దు. పరిశుద్ధాత్మ దేవుడు దినదినము అనుదినము మన దైనందిన జీవితాల్లో ఆయన కార్యములు జరిగిస్తాడు. ఏదో ఆ దినాలలోనే ఆత్మకార్యం జరుగుతుంది, ఆ ఉపవాస కూటాల్లోనే జరుగుతుంది, ఇంకొక దినాలలో జరగదని అనుకోవడం పొరపాటు. ఆయన ఎప్పుడు కూడా నింపుతూ నింపుతూ ఉండే దేవుడు. కష్టకాలములో, కస్టడీలో ఉన్నప్పుడు, బెదిరింపుల మధ్యన ఉన్నప్పుడు స్టేషన్లో పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు. చప్పట్లు కొట్టు గట్టిగా దేవునికి స్తోత్రం. ఆత్మ పొందిన వాడికి స్టేషన్, రోడ్డా, లేకపోతే 10 మంది ఉన్నారా, అదేం ఉండదు. ఆయన అగ్ని చేత ఆత్మ చేత నింపబడిన వాడై ఇలా చెప్తున్నాడు, ఏంటి మీరు నన్ను ఏం అడుగుతున్నారు? ప్రజలారా, అధికారులారా, పెద్దలారా. పెద్ద సభ ఉందేమో, ఓపెన్ కదండి అప్పుడు కోర్టులు. ఇప్పుడైతే లోపల జరుగుతాయి జడ్జిమెంట్లు, అప్పుడు ఓపెన్ కోర్టు. ఇప్పుడు మన వీధిలో తగువులు ఎలా జరుగుతాయి? మొత్తం ఊళ్ళో వాళ్ళందరూ వచ్చేస్తారు. వేళ తగువ అంటే ఇద్దరు ఆడోళ్ళకి లేదా ఇద్దరు మగ్గోళ్ళకి పూర్వం గొడవ వచ్చింది అనుకోండి, ఎక్కడ తీసుకెళ్ళిపోయారు? ఈవేళ వీధి కాడ తగు ఉంది ఓహో అనే పదం మర్చిపోయాం, వింటలేదు, ఎప్పుడు అయిపోయినాయి అన్నీ. ఆ రోజుల్లో అలా తిరిగేవారు. మొత్తం ఊళ్ళో జనం అంతా కొంచెం ఏదన్నా అబ్బాయిని పట్టుకున్నా అమ్మాయిని పట్టుకున్నా ఇంకెక్కువ జనం వెళ్ళిపోతుండేవారు. అందరి మధ్యన జడ్జిమెంట్. జడ్జిమెంట్ దేని మీద అండి? ఇక్కడ కూడా అందరి ముందు జడ్జిమెంట్ జరుగుతుంది. అందుకని ఆయన అంటున్నాడు, ప్రజలారా, అధికారులారా, పెద్దలారా, పెద్దలు ఉన్నారు అక్కడ, పెద్దలారా, పెద్దలారా, నేను చెప్పేది ఏంటంటే, ఆ దుర్బలునికి చేయబడిన ఉపకారము గూర్చి వాడు దేని వల్ల స్వస్థత పొందిన నేను, మీరు మమ్మల్ని విమర్శించుచున్నారు కనుక ఆ దుర్బలుడ పనికి మాలినోడు, ఆ ఎన్నిక లేనివాడు, ఎవరో పట్టించుకోలేనటువంటి బాధింపబడుతున్నటువంటి ఆ దరిద్రుడికి చేసిన ఉపకారాన్ని బట్టి మమ్మల్ని స్టేషన్కి తీసుకొచ్చారు. ఏమన్నా దొంగతనం చేశామా? ఎవరి దగ్గరైనా అపవిత్రమైన పాపాలు చేశామా? ఎవరైనా దూషించామా? యేసును గూర్చి ప్రకటిస్తుంటే ఈవేళ ప్రతిబంధకాలు తీసుకొస్తున్నారు, ఆటంకాలు తీసుకొస్తున్నారు. అద్భుతాలు జరుగుతుంటే ఆటంకాలు చేస్తున్నారు. ఓ సభలకు ఆటంకపరుస్తూ ఉన్నారు. లేకపోతే స్వార్థకెళ్ళే వీధుల మీద వెళుతున్న వారి మీద పేడ బురద జల్లుతున్నారు. ఎక్కడ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు కనబడుతున్నాయి. ఆ దినాల్లో కనబడినప్పుడు ఈ చెడ్డోడికి పనికి మాలినోడికి చేసిన ఈ కార్యాన్ని గురించి మమ్మల్ని విమర్శిస్తున్నారా? ఇక్కడ ఒక మాట అంటాడు చూడండి, వినండి. ఏముంది? మీరు ఎవరినైతే సిలువేశారో ఆ యేసు ప్రభు, ఆ యేసు ప్రభు మృతుల్లోంచి లేచాడు. ఆ దేవుడు లేపినటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఇతను స్వస్థత పొందాడు. ఏ నామాన్ని అడిగారు కదా మీరు? యేసు, మీరు ఎవరైతే యేసు ప్రభుని దేవుడు కాదన్నారో, ఎవరినైతే యేసు ప్రభుని గురించి మీరు సిలువేశారో, ఏ దేవుణ్ణైతే మీరు నిషేధించిన రాయి, ఏ రాయి అమ్మది? నిషేధించిన రాయి, మూలకి తలరాయి. మీరు ఏదైతే వద్దన్నారో, సాక్ష్యం ఇస్తున్నారో, ఎవరైతే పరిశుద్ధాత్మతో నింపబడతారో, ఈ అధ్యాయంలో మనం మొట్టమొదటిగా చూసేది ఏంటంటే మనము ఆత్మచేత నింపబడడం. పరిశుద్ధాత్మతో వారు నింపబడినప్పుడు వారు దేవుని గురించిన సాక్ష్యం ఇస్తున్నారు. మరేం చెప్పారు తెలుసా? మరి ఏ నామమున 11వ వచనములో ఇల్లు కట్టువాడు నిషేధించిన రాయి మూలకే. ఏ దేవుని వద్దన్నారో, ఏ దేవుడు అంటే ఇష్టం లేదన్నారో అదే దేవుని ద్వారా ఈ కార్యాలు చేశాము. రెండవది ఏంటంటే, మరి ఏ నామం వలన రక్షణ కలదు? ఈ నామమున అనగా యేసు క్రీస్తు నామం వల్లనే రక్షణ పొందవలన. ఆకాశము క్రింద మనుషులు ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము, యేసు క్రీస్తు నామములోనే. పాస్టర్ గారిని కొట్టించి, పాస్టర్ గారిని బంధించి వాక్యం చెప్పకుండా చేద్దారనుకున్నారు వాళ్ళు. సరే, ఇక్కడ ఏళ్ళు ఏం చెప్పారు? ఇప్పుడు యేసు క్రీస్తు నామములోనే స్టేషన్లో చెప్పారు, ధైర్యంగా చెప్తున్నారు, యేసు నామములోనే మేము ఈ కార్యం చేశాం.
యేసుక్రీస్తును నామము వలనే రక్షణ. మరి ఏ నామముల ఆకాశము పైనున్న వాటి నామముల కన్నను భూలోకము క్రిందున్న వాటిలోను మరి ఏ నామము వలన రక్షణ లేదు. ఏ నామాలండి? ఎన్ని నామాలు? ఇలాగున్నాయి, ఇలాగున్నాయి. కొంతమంది ఇలా పెడతారు, కొంతమంది ఇలా పెడతారు. ఈ నామాల వల్ల రక్షణ లేదు. యేసయ్య నామం. మన దేశంలో ఒక నామం చెప్పమని బలవంతం చేస్తున్నారు, అది చెప్పకపోతే కొట్టేస్తున్నారు కూడా. ఆ నామం చెప్పమంటున్నారు. మనం అయితే యేసు నామమే జయం. దేవునికి స్తోత్రం. యేసు రక్తమే జయము. ఎప్పుడైతే ఆ యేసు నామాన్ని గురించి వారు ప్రకటించారో, పొందలేమని చెప్పారో, వాళ్ళ ధైర్యాన్ని చూసి పిచ్చెక్కిపోయిందంటే ఎవరికి? జడ్జిలకి, వాళ్ళకి, ప్రధాన యాజకులకి, అన్న కయ్యప్పలకి. 13వ వచనంలో వీరు పేతురు యోహానులు ధైర్యము చూసినప్పుడు, ధైర్యం ఎంత బోల్డ్గా ఎలా మాట్లాడుతున్నారు, ఇంత ధైర్యం ఎక్కడ వీళ్ళకి? వీళ్ళ దగ్గర ఎడ్యుకేషన్ లేదు. ఏంటమ్మా ఏంటంటే విద్య లేని పామరులను గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారిని గుర్తెరిగి. చూడండి, ఇక్కడ చూడండి, వీళ్ళు ఆశ్చర్యపోతున్నారు, ఏంటి ఎంత ధైర్యం ఎక్కడ వచ్చేసింది వీళ్ళకి? ఏమండి, శ్రమల్లో కష్టాలలో మనకు ధైర్యం ఇచ్చేవాడు యేసయ్య, పరిశుద్ధాత్మ దేవుడు. దేవునికి స్తోత్రం. ఎవరు ఆత్మతో నింపబడతారో వాళ్ళ చుట్టూ ఎన్ని ప్రతిబంధకాలు ఉన్నా భయపడి మనం ఏ పని చేయలేం. భయంతో ఎంతకాలం బ్రతుకుతాం? ధైర్యంగా ఉండి దేవుని పని చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొన్నిసార్లు ప్రతిబంధకాలు రావచ్చు, కొన్నిసార్లు అరెస్ట్ వారెంట్లు రావచ్చు, కొన్నిసార్లు మీ మీదకి దుష్టుడు చెలరేగొచ్చు, కొన్ని సందర్భాల్లో మనల్ని ఖాతాను కింద పడవేయాలని చూడొచ్చు. విద్య లేని పామరులు ఏం చేశారట? ధైర్యం తెచ్చుకున్నారటండి. అమ్మా, విద్య అక్కర్లేదండి దేవుని పని చేయడానికి, విద్య అక్కర్లేదు. విద్య లేని పామరులు కొంతమంది మనం ఎడ్యుకేషన్ బట్టి చూస్తాం, ఏం చదువుకున్నాడని. ఒకళ్ళని ఎప్పుడైతే మనం ఇతడు అన్ఎడ్యుకేట్, ఇతడు ఎందుకు పనికిరాడు, ఇతడు ఏనికి చేతగాడు అనుకున్న వాడిని దేవుడు ఆత్మ వాళ్ళు నింపబడినప్పుడు ఎడ్యుకేట్స్ కంటే అద్భుతంగా దేవుడు వాడిని వాడుకుంటాడు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. మీకు ఒక విషయం చెప్పనా? 10th class 6 సార్లు ఫెయిల్ అయ్యాడంట. 6 సార్లు ఫెయిల్ అయినోడు ఎందుకు పనికిరాడు అనుకున్న ఆయన పిచ్చోడుగా తిరుగుతున్నవాడు, బ్రెయిన్ ఏదో దెబ్బతినేసింది, ఎందుకు పనికిరాడనుకున్న ఆయన ఈవేళ యేసు ప్రభువారు వెలుగు ఆయన మీద పడటం వల్ల, యేసు ప్రభువారు ఆయన స్వస్థపరచుట వల్ల ఆయన పరిచర్య ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలో గొప్ప ఉన్నతమైన పరిచర్య అయిపోయిందండి.
10th class 6 సార్లు ఫెయిల్ ఆయన. ఎందుకు పనికిరానాడు? ఈవేళ కొన్ని వేలు వేలు కదండి, కొన్ని లక్షల మందికి ఆశీర్వాదానికి కారకుడయ్యాడు మరి సహోదరుడు బ్రదర్ ఏసన్న గారు. ఏసన్న గారు 6 సార్లు ఫెయిల్. ఈవేళ మార్చి నెలలో 6వ తారీఖు నుంచి వాళ్ళు మీటింగ్స్ పెడుతున్నారు. సుమారుగా ఒక్క రోజుకి 2 రోజులకి 3 లక్షల మంది అటెండ్ అవుతారు. 120 ఎకరాల్లో పెడుతున్నారు. ఎంత అద్భుతం అండి, ఎంత ఆశ్చర్యకార్యం అండి. వాడు చదువు లేనోడు, వాడు విద్య లేనోడు, బైబిల్ ట్రైనింగ్ లేనోడు, బలిపీఠం గురించి మాట్లాడేవాడు అయ్యగారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనం ఏంటంటే విద్యను బట్టి ప్రామాణికంగా చూస్తాం. కొన్నిసార్లు ఇతనికి చదువు సంఖ్య లేదు, ఆ మనిషి పనిలోకి వెళ్ళే మనిషి, ఆ మనిషి దరిద్ర కులంలో పుట్టాడు, ఇంకొకటి ఇంకొకటి అనుకోవచ్చు. ఎవరినైనా దేవుని ఆత్మ నింపబడినప్పుడు వాళ్ళు బలమైన సాధనాలుగా వాడబడుదురుగాక. దేవునికి స్తోత్రం. డిఎల్ మూడీ గారు కావచ్చు, భక్తులు కొంతమంది, చాలా మంది బలహీనులైనటువంటి వాళ్ళు, తక్కువ తక్కువ చదువుకున్న వాళ్ళు ప్రపంచాన్ని కదిపేశారండి. కొన్ని ఆత్మలు రక్షించడానికి దేవుడు వాడుకున్నాడు. నాకు విద్య లేదు, నాకు చదువు లేదు, నాకు సంచి లేదు, తెలివితేటలేదు, అక్షరం ముక్క లేదు, లెక్కలు రావు, ఏమి రావు అనొద్దు. దేవుని ఆత్మ నీలోకి వచ్చినప్పుడు నువ్వు గొప్ప కార్యాలు జరిగిస్తావు. దేవునికి స్తోత్రం. నీకంటే ఎడ్యుకేట్స్ అయిన వాళ్ళకంటే దేవుడిని ఉన్నతమైన స్థాయిలో ఉంచునుగాక. ప్రియులారా, విద్య లేని పామరులు ఇలా మాట్లాడడం చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారట. గట్టిగా వాళ్ళని బెదిరించి ఏమి ఎదిరి చెప్పలేకపోయారు. ఎందుకంటే అక్కడ స్వస్థత పైన నిలబడ్డాడంటే వాళ్ళ ముందు, అమ్మా పుట్టిన కాడి నుంచి 40 సంవత్సరాల నుంచి కాళ్ళు చేతులు దేక్కుంటా అడుక్కుంటా చక్రాల బండి మీద అలా వెళ్ళేవాడు అక్కడ ఉన్నాడు, లేచి నిలబడి ఉన్నాడు. ఏం చేస్తారు ఇంకా? ఏం చేయలేకపోతున్నారు. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. అద్భుతం జరిగించాడు దేవుడు, ఆశ్చర్యకార్యాలు జరిగించాడు. ప్రియులారా, దేవుడు ఎవరినైనా వాడుకుంటాడు. నేనేం అన్నానంటే దేవుడు ఎవరినైనా వాడుకుంటాడు. విద్యతో సంబంధం లేదు, లేకపోతే భాషతో సంబంధం లేదు, యాసతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, ఇంకో దాంతో సంబంధం లేదు. నేను ఎన్నికలేని దాన్ని అనొద్దు. ప్రతి ఒక్కొక్కరిని వారి వారి స్థాయిల్లో, వారి వారి పరిధుల్లో, వారి వారి ఎక్కడ దేవునిని పెట్టాడో అక్కడ వాడుకుంటాడు. స్కూల్లో వాడుకుంటాడు, కాలేజీలో వాడుకుంటాడు, కూలి పనులు వాడుకుంటాడు, పొలం పనులు వాడుకుంటాడు, గేదెల తోలికలు వాడుకుంటాడు. ఎక్కడైనా దేవుడు ప్రతి ఒక్కరిని వాడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారు ఇంకేం చేయాలో అర్థం కాక మనుషులు చాలా మంది ఉండడం చూసి మనం ఏమి చేయదుమని వారు ప్రసిద్ధి పైన ఈ 16 వచనంలో ఈ క్రియ చూసి యెరూషలేములో కాపురం ఉన్నారు అందరికీ స్పష్టంగా జరగలేదని చెప్పజాలము. వీళ్ళేమో జరగలేదని అనలేము, ఏ మోళీ చేశారు ఖాళీ చేశారని అనలేము, మంత్రం వేశారని అనలేము.
లేకపోతే ఆడు కుంటోడు కాదు, మీరు ఏమన్నా తీసుకొచ్చారని కొంతమంది అంటున్నారు కదా. మన వాళ్ళు ఫేక్ డబ్బులు ఇచ్చి చేయిస్తున్నారు ఇలాగ అంటున్నారు. చేస్తారేమో కానీ యేసు ప్రభు నిజమైన స్వస్థత కార్యాలు జరిగిస్తాడు. నాకు నిజంగా దేవుడు స్వస్థపరిచాడు అన్న వాళ్ళు ఉంటే, నాకు స్వస్థత అనుభవం ఉంది అన్నవాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. నేను స్వస్థత పొందిన అనుభవం నాకుంది అన్నవాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. ఉంది కదా మీకు? మీకు ఏమన్నా ఫేక్ డబ్బులు ఇచ్చి చెప్పించానా? నాకుంది స్వస్థత పొందిన అనుభవం నాకుంది. ఎన్నోసార్లు చెప్పాను నేను. This the tone. Operation అయితే కానీ నువ్వు మాట్లాడమన్నారు. వితౌట్ ఆపరేషన్ లేదని ఎలా చెప్తారు మీరు? అనుభవించి చెప్తున్నాను నేను. దేవునికి స్తోత్రం. ఇంకొక ఆపరేషన్ అన్నారు, అది అవ్వలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అద్భుతమైన కార్యాలు దేవుడు అనుభవించి చెప్పగలుగుతున్నాను. మా మదర్ ఒక విట్నెస్, ఆవిడ పొందుకుంది. చేతుల మీద నడిచి ఆవిడ కదా, చేతుల మీద తీసుకెళ్లారట. విగ్రహారాధికురాలుగా ఉంటూ విగ్రహాలను పూజించుకునేటువంటి ఆవిడ్ని తీసుకెళ్ళి ఆ వీధిలో కూటం జరుగుతుంటే వీధిలోకి వెళ్ళటం బాగోదని గుమ్మాలో కూర్చుని ఉంటే, అరుగు మీద కూర్చుని వింటే దేవుడు ఆవిడని తాకి స్వస్థపరిచాడు. ఆ రాత్రి చేతుల మీద వచ్చిన ఆవిడ నడిచి వెళ్ళింది. యేసు ప్రభులో శక్తి ఉంది, మహిమ ఉందని నమ్ముకున్నారు. ఆయనలో శక్తి లేదని మనం చెప్పజాలము. యేసు ప్రభు నిన్న నేడు నిరంతరము. మీ చేత ఎవరని చెప్పించారండి? నో. అనుభవించాం మనం. ఎన్నోసార్లు ప్రార్థన చేసుకుంటే ఆ రాత్రి తగ్గిపోయిన అనుభవాలు ఉన్నాయి. ఆ రాత్రి ఆ నొప్పి తగ్గిపోయింది, ఆ రాత్రి హాస్పిటల్కి వెళ్ళకుండా అయిపోయిన అనుభవాలు ఉన్నాయి. లేవంటారా? ఏమండి లేవంటారా చెప్పండి? లేవని ఎవరంటారండి? కొంతమంది తెలియక అనుకుంటున్నారు వాళ్ళు. నిజంగా ఈ జరుగుతుంటే చూసి అద్భుతాలు సాక్ష్యాలు ఇస్తుంటే అన్యులకి తెలియక అనుకుంటున్నారు, వీళ్ళకి ఏమైనా డబ్బులు ఇచ్చి చెప్పిస్తున్నారో అని. మన లలిత్ మోడీ, ఈ కరుణాకర్ సుగుణ ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఏం పని లేదు, ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని ఇదే పని చేస్తున్నారు వాళ్ళు. ఇది జరగలేదు, అది జరగలేదు, ఇది జరగలేదు చెప్పమానండి. మిమ్మల్ని అందరినీ బలవంతంగా ఇక్కడ తీసుకొచ్చారా? మీకేమైనా డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారా? మీకేమైనా ప్రలోభ పెట్టారా? లేదు కదా. యేసు ప్రభు అని మేము మనస్సు పూర్తిగా నమ్ముకొని ఆయనే మా దేవుడు నమ్ముతున్న వాళ్ళందరూ చప్పట్లు కొట్టి దేవుని మహింపరచండి. హల్లెలూయా. ఇది బలవంతం చేసేది కాదు, ఇది ప్రలోభలు పెట్టే కాదు. యేసు క్రీస్తు అనే దేవుడు సజీవుడు, అద్భుతాలు చేయగల దేవుడు కనుక.
మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఇంతవరకు ఎత్తబడిన వాక్యం ఫలింప చేయండి. అనేక సంఘాల సాక్షులుగాను నీకు శిష్యులుగాను చేయమని, నీ పరిచర్యల వారు పాలుభాగస్తులుగాను, బెదిరింపుల మధ్యన నిలబడేవారుగాను, సహకారులుగాను, నీ ఇష్టలుగాను వారు జీవించినట్లుగా కృప చూపమని, ఎత్తబడిన వాక్యం ఫలింప చేయమని యేసు ప్రభు వారి పేరిట వేడుకొనుచున్నాము తండ్రి.